Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా ముప్పయో భాగాన్ని వినేద్దాం. విరాట్ చేసిన సహాయానికి కృతజ్ఞతగా మధు స్వయంగా తన చేత్తో విరాట్కి వండి పెట్టాలి అనుకుంది. కిచెన్లోకి వెళ్ళి సర్వెంట్స్ అందరినీ బయటకు వెళ్ళిపోమని రిక్వెస్ట్ చేసింది. అంతా బయటకు వచ్చేశారు. ఇదంతా హాల్లో ఉన్న విరాట్ గమనించాడు. సన్నీతో, మీ మమ్మీ ఒక్కతే వంట చేస్తూ కష్టపడుతుంది, వెళ్ళి హెల్ప్ చేద్దామా అని అడిగాడు. సన్నీ కూడా మెరిసిపోతున్న కళ్ళతో సరేనని సైగ చేశాడు. విరాట్ సన్నీ ఇద్దరు కిచెన్లోకి వెళ్లారు. మధు వారిద్దరిని చూసి ఆశ్చర్యపోయి, విరాట్ మీరు సన్నీ ఎందుకొచ్చారు? నేను చేసుకుంటాను కదా, మీరిద్దరూ బయటికెళ్ళండి అంది. నువ్వు ఒక్కదానివే ఇలా కష్టపడుతూ ఉంటే మేమెలా ఎంజాయ్ చేయగలం, నీకు హెల్ప్ చేస్తాం అన్నాడు విరాట్. మీరు ఉంటే నేను డిస్టర్బ్ అవుతాను, ప్లీజ్ వెళ్ళిపోండి అంది కూరగాయలు కడుగుతూ మధు. మధు చెవు దగ్గరకు వచ్చి, నేనంత చార్మింగ్గా ఉన్నానా, నువ్వు నీ వర్క్ డిస్టర్బ్ చేసుకునేంత అని అడిగాడు విరాట్. మధు ముఖం ఎర్రబడింది. మీరు అనుకున్నంత చార్మింగ్గా మీరేమీ లేరు అనేసింది మొహమాటం లేకుండానే. టెస్ట్ చేద్దామా అన్నాడు అని మధు చెవులో చిన్నగా చెప్పి మధు చెవులోకి సన్నగా గాలి ఊదాడు. మధు తట్టుకోలేకపోయింది. ఆమె బుగ్గలు సిగ్గుతో ఎరిపెక్కాయి. విరాట్ ప్లీజ్, సన్నీ కూడా ఇక్కడే ఉన్నాడు, don't do this అని రిక్వెస్టింగ్గా అంది. అయితే సన్నీని హాల్లోకి పంపించేయినా అని అడిగాడు విరాట్. మధు నమస్కారం పెట్టేసి మీరు కూడా వెళ్ళిపోండి ప్లీజ్ అంది. మధు ముఖంలో నిస్సహాయతని చూసి విరాట్ పెదవులు విచ్చుకున్నాయి. నీ అంత హిపోక్రసీ ఉన్నవాళ్ళని నేను అస్సలు చూడలేదు తెలుసా అని అన్నాడు. మధు విరాట్ కేసి సీరియస్గా చూసింది, కానీ తల విదిలించుకుని వంట పనిలో పడిపోయింది. మనసులో నా మీద చాలా ప్రేమ ఉంది నీకు, నన్ను హగ్ చేసుకోవాలనుంది, నన్ను కిస్ చేయాలనుంది ఇంకా అని మధు చెవిలో ఇంకా ఏదో చెప్పబోతుంటే మధుకి సన్నీ ఉన్నాడన్న విషయం సడన్గా గుర్తుకొచ్చింది. సన్నీ, నువ్వు వెళ్ళి గిరి అంకుల్ని పిలుచుకునిరా అని చెప్పింది. సరేనని తలూపి సన్నీ బయటికెళ్ళిన వెంటనే, మీరు నన్ను ఇలా టీచ్ చేస్తే నేను విరాట్ మ్యాన్షన్ని వదిలి నా ఫ్లాట్కి వెళ్ళిపోతాను అంది. అలాగే నేను కూడా నీతో పాటే వచ్చేస్తాను అన్నాడు సిగ్గు లేకుండా విరాట్. మధుకి నోట మాట రాలేదు. ఏమైంది మీకు, ఏమన్నా తినకూడదని తిన్నారా అని అడిగింది కోపంగా నటిస్తూ. మధుకి సమాధానంగా విరాట్ ఒక్కసారిగా మధు ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె పెదవుల్ని తన పెదవులతో అందుకుని గాఢంగా ముద్దు పెట్టేశాడు. మధుని వదిలేసి ఆమె షాక్ నుండి తేరుకునే లోపే వెరీ టేస్టీ అనేసి నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. మధుకి గుండెదడ ఎంతకీ తగ్గలేదు. ఇంతలో సన్నీ గిరిని తీసుకుని వచ్చాడు. గిరి అంకుల్, నాకు హెల్ప్ చేయడానికి ఎవరినైనా పంపించండి అని చెప్పింది. సరేనని గిరి వెళ్ళిపోయాడు. మధు సన్నీతో, సన్నీ మీ డాడీ నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నారు, మీ డాడీ కిచెన్లోకి రాకుండా నువ్వే చూసుకోవాలి, సరేనా అని అడిగింది. సన్నీ సరేనని తలూపి బొటన్ వేలిని పైకెత్తి చూపించి పరిగెత్తుకుంటూ హాల్లోకి వెళ్ళిపోయాడు.
విరాట్ ముద్దు పెట్టడం పదే పదే గుర్తు తెచ్చుకొని సిగ్గుపడింది మధు. విరాట్తో క్లోజ్గా మూవ్ అయిన మూమెంట్స్ అన్నీ మధుకి గుర్తుకొచ్చాయి. సిగ్గుతో ఆమె ముఖం ఎర్రబడింది. బట్ అంతలోనే విరాట్కి కాబోయే భార్య ప్రజ్ఞ అని గుర్తుకొచ్చింది. అలాగే తన గతం కూడా. ఒక్కసారి తల విదిల్చుకుంది. పని వాళ్ళ సహాయంతో వంట కంప్లీట్ చేసి డిషెస్ అన్నీ టేబుల్ మీద సర్దేసింది మధు. ఇంతలో శౌర్య, వినోద్ కలిసి వచ్చారు. వస్తూనే టీవీ ఆన్ చేశాడు వినోద్. మధుకేమీ అర్థం కాక వినోద్ని చూసింది. మధు, సమీరా వాళ్ళ నాన్న ప్రెస్ మీట్ పెడుతున్నాడు అని చెప్పాడు శౌర్య. కంగ్రాట్స్ మధు, నిన్ను మూవీస్ నుంచి పర్మనెంట్గా బ్యాన్ చేస్తున్నారట మధు కేసు చూసి చెప్పాడు వినోద్. అవునా, సూపర్ అని కళ్ళెగరేసింది మధు. శౌర్యకి ఇదేమీ అర్థం కాలేదు. మధు, are you okay? నిన్ను మూవీస్లో యాక్ట్ చేయకుండా బ్యాన్ చేస్తున్నారట మధు, నీకు అవార్డేమీ ఇవ్వట్లేదు వాళ్ళు సీరియస్గా చెప్పాడు. వినోద్ చెప్పాడుగా, నాకు అర్థమైందిలే, ఎందుకు పదే పదే చెబుతావు అని ప్రశ్నించింది మధు. శౌర్యకి నా నోటి మాట రాలేదు. వినోద్ అందుకున్నాడు. శౌర్య, వీళ్ళు చాలా వెరైటీ మనుషులు. నువ్వు సినిమాల్లో బ్యాన్ అవుతున్నావు తల్లి అంటే ఈవిడ సూపర్ అంటుంది. మీ ఆవిడ ఎవరినో చితక్కొట్టిందంటే ఆయన రియాక్ట్ అవ్వడు. మనలాంటి మామూలు మనుషులు వీళ్ళ గొప్పతనాన్ని అర్థం చేసుకోలేరు. నువ్వు టెన్షన్ పడకు అని అన్నాడు. ఎందుకు పిచ్చవాగుడు వాగుతావు? మధు ఫైటర్ అని నాకు ముందే తెలుసు. ఫస్ట్లో సన్నీని కిడ్నాప్ చేసిన వాళ్ళని చిత్తకొట్టి మరీ సన్నీని కాపాడింది కదా. ఆ రోజు నేను ఫుటేజ్ చూశాను. I already know her అన్నాడు సీరియస్గా విరాట్. వినోద్కి ఇప్పుడు అర్థమైంది విరాట్ మొన్న ఎందుకు రియాక్ట్ అవ్వలేదు అని. సమీరా కుట్రని బయట పెట్టాలంటే ముందు నేను బ్యాన్ అవ్వాలని విరాట్ చెప్పారు. సో నా ఇన్నోసెంట్ని ప్రూవ్ చేసుకునే అవకాశం వచ్చింది. సో నేను హ్యాపీ అంది మధు నవ్వుతూ. శౌర్య, వినోద్ ముఖముఖాలు చూసుకుని నిట్టూర్చారు. ఇంకా మాట్లాడింది చాలు గాని భోజనం చేద్దాం రండి, ఈరోజు నేనే వండాను అని చెప్పింది మధు. వినోద్ పిచ్చ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. శౌర్య మాత్రం కామ్గా ఉన్నాడు. కాసేపట్లో అంతా లంచ్ స్టార్ట్ చేశారు. అందరూ లొట్టలేసుకుంటూ తినసాగారు. అంతలోనే టీవీలో మూవీ అసోసియేషన్ చైర్మన్ దయాకర్ రావుతో కలిసి సూర్య, కమలాకర్ నిర్వహిస్తున్న లైవ్ ప్రెస్ మీట్ మొదలైంది. Movie association chairman Dayakar Rao Madhu మీద తీసుకున్న క్రమశిక్షణ చర్యల గురించి మీడియాకి చదివి వినిపించారు. యుద్ధం మూవీ షూటింగ్లో సినీ నటి మధు ఉద్దేశపూర్వకంగా నటి సమీరాని గాయపరిచిందని స్టంట్ మాస్టర్ ధర్మారావు ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల నిరూపణైంది. మధు భవిష్యత్ నాశనం అవుతుందేమో అనే జాలితో నటి సమీరా మధు మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా ఉన్నట ఉన్నప్పటికీ మధు లాంటి వ్యక్తులు సినిమాల్లో నటిస్తే తోటి నటీనటులకి ప్రమాదం సంభవించే అవకాశం ఉన్నందున ఇక మీద మధుని సినిమాల్లో నటించనివ్వకుండా మూవీ అసోసియేషన్ ఆమెని సినిమాల నుంచి నిషేధించడమైనది. అంతేకాకుండా మధు తను చేసిన నేరాన్ని ఒప్పుకుని సమీరాని బేషరతుగా క్షమాపణ అడగాలని ఆదేశించడమైనది. ఇందుకుగాను ఆమెకి నాలుగు గంటల సమయం ఇవ్వబడింది. ఈ నాలుగు గంటల్లో ఆమె క్షమాపణ అడగని పక్షంలో ఆమె మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని తెలియజేయడమైనది.
వినోద్కి ఒళ్ళు మండిపోయింది. వాళ్ళేమన్నా గుడ్డివాళ్ళా అనరిచాడు. ఆ కమలాకర్ గారు గుడ్డివాడే, ఆయన కళ్ళకి సమీరా తప్ప వేరే ఎవరూ కనపడరు నిస్తేజంగా అంది మధు. ఈయన కడుపున ఎందుకు పుట్టావు మధు నువ్వు అసలు? కాస్త మంచి ఫాదర్ని సెలెక్ట్ చేసుకోవాల్సింది అన్నాడు ములక్కాడ మొక్క తింటూ వినోద్. శౌర్య షాక్ తిని వినోద్ వైపే చూశాడు. కొన్ని మన చేతుల్లో ఉండవురా, నీకు అన్నయ్యగా నేను పుట్టలేదా చెప్పు అన్నాడు సీరియస్గా విరాట్. మధు ఒక్కసారిగా గట్టిగా నవ్వేసింది. అన్నయ్య, నువ్వు నా అన్నగా పుట్టడం నీ అదృష్టం, కావాలంటే మన లిజనర్స్ని అడుగు చెబుతారు అన్నాడు గొంతు చించుకుంటూ వినోద్. అబ్బా ఆపేహే నీ గోల, ముందు ప్రెస్ మీట్ చూడనివ్వు అంది మధు. ప్రెస్ మీట్లో రిపోర్టర్ల ప్రశ్నల పరంపర మొదలైంది. ఒక రిపోర్టర్, కమలాకర్ గారు, మీకు మధు ముందు నుండే తెలుసా? మీకు ఆవిడకి సంబంధం ఏమిటి అని అడిగాడు. ఒక్కసారిగా అందరూ ఊపిరి బిగబట్టి టీవీ కేసు చూడసాగారు. రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి కమలాకర్ సమాధానం చెప్పలేకపోయాడు. కానీ చెప్పక తప్పలేదు. మధు నా దత్త కూతురు, తనని నేను దత్తత తీసుకున్నాను అని సమాధానం చెప్పాడు. శౌర్య, మధు అతను చెప్పేది నిజమా? నువ్వు ఆయన దత్తత కూతురువా అని అడిగాడు. అతను అబద్ధం చెబుతున్నాడురా, మధుని కన్న తండ్రి ఆయన, బట్ నామోషి అందుకే అలా చెబుతున్నాడు అని ఆన్సర్ చేశాడు వినోద్. కమలాకర్ చెప్పిన సమాధానం రిపోర్టర్స్ అందరినీ షాక్కు గురి చేసింది. ఒక్కసారిగా గుసగుసలు ఎక్కువయ్యాయి. రిపోర్టర్స్ నుండి ప్రశ్నలు వరుస వరుస బాణాలు సంధించబడ్డాయి. వాటిలో ఒక్కదానికి కూడా కమలాకర్ ఆన్సర్ చేయలేకపోయాడు. అయితే కమలాకర్ గారు, బయట ప్రపంచం నుండి ఈ విషయాన్ని మీరు ఇప్పటిదాకా ఎందుకు దాచారు అని అడిగారు. కమలాకర్ గారు, మీకు ఆల్రెడీ ఒక కూతురు సమీరా ఉంది కదా, మళ్ళీ కూతుర్ని ఎందుకు పెంచుకున్నారు? కమలాకర్ గారు, సమీరాకి మధుకి మధ్యలో గొడవలు ఎప్పటి నుండి మొదలయ్యాయి? కమలాకర్ గారు, సమీరాని చాలా పార్టీలలో మీతో చూశాం, బట్ మీరు మధుని తీసుకుని ఎప్పుడు ఎక్కడికి వచ్చిన దాఖలు లేవు. మీకు మధు అంటే ఇష్టం లేదా? కమలాకర్ గారు, మీరు ఆస్తిని ఇద్దరికీ సమానంగా పంచుతారా లేక సమీరాకి ఎక్కువ ఇస్తారా? మీ ఇంట్లో కేవలం పని మనిషిలా పడి ఉంటుందని మధుని తీసుకొచ్చి పెంచుకున్నారా? ఇలాంటి ప్రశ్నలు కమలాకర్ని చాలా వరకు ఇరుకున పెట్టేశాయి. అనవసరంగా ప్రెస్ మీట్ పెట్టానా అని అనుకున్నాడు. నేను నా కూతురు సమీరా గురించి చాలా వర్రీగా ఉన్నాను, మరొకసారి ఈ ప్రశ్నలకి ఆన్సర్ చేస్తాను అని చెప్పి నమస్కారం పెట్టి రిపోర్టర్లు పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు కమలాకర్. మధు, నువ్వు ప్రెస్ మీట్ పెట్టినా నువ్వు కూడా ఇలాంటి ప్రశ్నలు ఫేస్ చేయాల్సి ఉంటుంది, బీ రెడీ సీరియస్గా చెప్పాడు వినోద్. ప్రెస్ మీట్లో మధు ఏం మాట్లాడక్కర్లేదు, అంతకంటే సీరియస్గా చెప్పాడు విరాట్. మళ్ళీ అంతా టీవీ స్క్రీన్ కేసు చూడసాగారు. కమలాకర్ వెనకాలే సూర్య కూడా వెళ్లేంతలో రిపోర్టర్ సూర్యాని చుట్టుముట్టారు. సూర్య గారు, మధుకి ఈ శిక్ష సరిపోతుందని మీరు భావిస్తున్నారా? ఎంతన్నా సమీరా మీ గర్ల్ ఫ్రెండ్ కదా, తను మరణం అంచుల వరకు వెళ్ళి వచ్చింది కదా అని అడిగారు.
పెద్దవాళ్ళు ఈ విషయాన్ని గురించి ఆలోచించే నిర్ణయం తీసుకున్నారు. నేను దీని గురించి మాట్లాడను అని చెప్పాడు సూర్య. సమీరా మధు సిస్టర్స్ అయినప్పుడు మీకు మధు గురించి బాగా తెలిసే ఉంటుంది. మధు సమీరాని ఎందుకు ఇలా అటాక్ చేసి ఉంటుందని అనుకుంటున్నారు? వాళ్ళిద్దరికి ఏమన్నా గొడవలున్నాయా? నో కామెంట్ అని చెప్పి రిపోర్టర్స్ని తప్పించుకుని వెళ్ళిపోయాడు సూర్య. చెత్తగాడు. అయినా మధు, నువ్వు వీడి ప్రేమలో ఎలా పడ్డావు అని అడిగాడు వినోద్. మధు ఏం మాట్లాడలేదు. అప్పటికీ నేను ఇంకా మధుకి పరిచయం అవ్వలేదు కదరా అని ఆన్సర్ చేశాడు విరాట్. మింగిందంతా గొంతులోకి వచ్చింది మధుకి. కమలాకర్ ప్రెస్ మీట్ అయిన మూడు గంటల మూడున్నర గంటల తర్వాత వాల్మీకి గ్రూప్కి చెందిన the heritage హాల్లో మరొక ప్రెస్ మీట్ జరిగింది. మధు వెన్యూకి వచ్చే ముందే రిపోర్టర్స్ అంతా ఎంట్రన్స్ దగ్గరే బారులు తీరారు. అంతలో ఒక ఇనోవా వచ్చి ఆగింది. అందులో నుండి ఒక నలుగురు వ్యక్తులు కిందికి దిగారు. అందులో ఒక అతను ధర్మారావు. సెక్యూరిటీ సిబ్బంది దారిని క్లియర్ చేయగా ఆ నలుగురు లోపలికి నడిచారు. మధు మాత్రం రాలేదు. రిపోర్టర్స్ అందరూ వాళ్ళ ప్లేస్లలోని కూర్చునున్నారు. ఇంతలో బ్యాక్ సైడ్ నుంచి మధు వచ్చింది. అక్కడున్న నలుగురికి నమస్కారం చేసింది. వాళ్ళలో ధర్మారావు తప్ప మిగతా వాళ్ళెవరూ మధుకి తెలియదు. కాసేపట్లో అక్కడ ఏం జరుగుతుందో కూడా మధుకు తెలియదు. విరాట్ తనని అసలు ఏం ప్రిపేర్ చేయలేదు. మధుకి చాలా నర్వస్గా ఉంది. రిపోర్టర్స్ ఎలాంటి ప్రశ్నలు అడుగుతారో, వాటికి తను ఏం సమాధానాలు చెప్పాలో అర్థం కాలేదు. మొదటిసారి విరాట్ని మిస్ అవుతున్న ఫీలింగ్ వచ్చింది మధుకి. తనకి ధైర్యం చెప్పడానికి తనతో పాటు విరాట్ని కానీ వినోద్ కానీ రాలేదు. వచ్చిన నలుగురిలో అందరికన్నా పొట్టిగా ఉన్న వ్యక్తి లేచి నిలబడి, నమస్కారం, నా పేరు విశ్వేశ్వరరావు. మేము పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మొన్న షూటింగ్ స్పాట్లో అసలు ఏం జరిగిందో స్టంట్ మాస్టర్ ధర్మారావు మనకి వివరిస్తారు అని కూర్చున్నాడు. అందరూ ఊపిరి బిగబెట్టుకుని వినసాగారు. ధర్మారావు లేచి నిలబడి, మధుకి సమీరాకి మధ్యలో జరిగే కత్తి యుద్ధం సీన్ని డిజైన్ చేసింది నేనే. స్టెప్ వైజ్గా వాళ్ళకి నేనే నేర్పించాను. అందరూ అనుక అనుకున్నట్లు ఆ రోజు తప్పు చేసింది మధు కాదు, సమీరే. ఆ రోజు పదవ స్టెప్లో మధు ముందుకెళ్తే సమీరా వెనక్కి రావాలి. కానీ సమీరా కూడా ఇంటెన్షనల్గా ముందుకే రావడం వలన మధు చేతిలోని కత్తి సమీరాని తాకింది. సమీరా కరెక్ట్గానే చేసింది. మధుని తప్పు చేసిందని మొన్న నేను చెప్పడం మీరందరూ వినే ఉంటారు. నేను అలా సమీరాని సపోర్ట్ చేయడానికి కారణం సమీరా నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం వల్లే. మధుకి సమీరాకి ఏం గొడవలున్నాయో నాకు తెలియదు. మధుని ఫ్రేమ్ చేసి సినిమాల నుండి బ్యాన్ చేయించాలని సమీరా ఈ నాటకం ఆడింది. నాకు డబ్బు అవసరం ఉండడం వల్ల నేను ఆమెకి సపోర్ట్ చేశాను. నేను గ్యాంబ్లింగ్లో చాలా డబ్బులు పోగొట్టుకుని అప్పులు పాలయ్యాను. ఆ విషయం సమీరాకి తెలిసి పాతిక లక్షలకి నాతో బేరం కుదుర్చుకుంది. అప్పుల నుంచి ఆ డబ్బుతో బయటపడవచ్చనే ఆలోచనతో సమీరాతో చేతులు కలిపాను. మొదటి విడతగా ఇన్సిడెంట్ జరిగిన రోజు ఆమె మేనేజర్ విష్ణు నుండి నా అకౌంట్కి నాకు పది లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ అయ్యాయి. మిగిలిన పదిహేను లక్షలు మధు బ్యాన్ అయిన తర్వాత, అంటే ఈరోజు ఒక గంట క్రితం నా అకౌంట్కి జమ అయ్యాయి.
ధర్మారావు చెబుతున్నప్పుడే వీళ్ళ వెనకాలన్న పెద్ద స్క్రీన్ మీద ప్రొజెక్టర్ సహాయంతో ధర్మారావు బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ కనిపించింది. దానిలో చాలా క్లియర్గా విష్ణు పేరు మెన్షన్ చేసింది. ధర్మారావు కంటిన్యూ చేశాడు. మధు చాలా మంచి అమ్మాయి. డబ్బు కోసం గడ్డి తిన్నానని బాధ నాలో ఎక్కువైంది. నా మనస్సాక్షి నన్ను నిలవనివ్వలేదు. అందుకే నిజం చెప్పి మధుని ఈ కుట్రకి బలి కాకుండా కాపాడాలని నిర్ణయించుకున్నాను. మీ అందరి సమక్షంలో మధుని క్షమాపణ కోరుకుంటున్నాను అని మధు వైపుకి తిరిగి, అమ్మా మధు, నా బుద్ధి గడ్డి తిని డబ్బుకి ఆశపడి ఇలాంటి పాడు పని చేశాను, నన్ను క్షమించమ్మా అని నమస్కారం పెట్టాడు. రిపోర్టర్స్లో కోలాహలం మొదలైంది. టీవీ చూస్తున్న సమీర షాక్ తింది. నివ్వెరపై చూస్తున్న విష్ణు మీదకి రిమోట్ విసిరికొట్టి, వాడికి నీ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ ఎందుకు చేశావు, తెలివి లేదా, నన్ను ఇరికించేశావు కదరా అని అరిచింది. విష్ణు నోరెత్తలేకపోయాడు. మళ్ళీ విశ్వేశ్వరరావు నించొనున్నాడు. ఇప్పుడు సమీరాకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ డేనియల్ గారు మాట్లాడతారు అని చెప్పి కూర్చున్నాడు. నమస్కారం, నేను సమీరాకి ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్ని. నిజానికి ఆమెని మా హాస్పిటల్లో జాయిన్ చేయడానికి తీసుకొచ్చినప్పుడు పరిస్థితి భయంకరంగా ఉంది. ఆమె డ్రెస్ నిండా రక్త మరకలున్నాయి. తర్వాత టెస్ట్ చేసి చూస్తే అదంతా రెడ్ కలర్ అని అర్థమైంది. షూటింగ్లో బ్లడ్ బదులు వాడే కలర్ ఉంది. ఆమె చాలా లేయర్స్ ఆఫ్ డ్రెస్సెస్ వేసుకుని ఉండడం వల్ల ఆమె స్కిన్పై ఒక చిన్న గీత కూడా పడలేదు. తనకి మేమిచ్చిన ట్రీట్మెంట్ తనని తనకి తగిలిన గాయాలకి కాదు, తను ఎప్పటి నుంచో బాధపడుతున్న కిడ్నీలో స్టోన్స్కి. లేజర్ సర్జరీ ద్వారా అవి రిమూవ్ చేశాం. Now she is completely all right. మా హాస్పిటల్ పాలసీ ప్రకారం మా పేషెంట్స్కి ఏం ట్రీట్మెంట్ జరుగుతుందనే విషయం పబ్లిక్గా బయటికి చెప్పకూడదు. అందుకే మేము ఇప్పటిదాకా సమీరా ట్రీట్మెంట్ గురించి బయట పెట్టలేదు. బట్ ఎప్పుడైతే అమాయకురాలైన మధుకి అన్యాయం జరుగుతుందో మా డైరెక్టర్ పర్మిషన్తో ఈ విషయం బయటికి చెప్పాను. Thank you అని చెప్పి కూర్చున్నాడు. ప్రొజెక్టర్ ద్వారా ఆమె మెడికల్ రిపోర్ట్స్ కూడా డిస్ప్లే చేయబడ్డాయి. రిపోర్టర్స్ అంతా విస్తుపోయారు. సమీరా షాక్ తింది. తను హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోజే డైరెక్టర్తో మాట్లాడింది. అతను తన ఫ్యాన్ అని కూడా చెప్పాడు. ఎట్టి పరిస్థితుల్లో తనకి ఏ ట్రీట్మెంట్ జరిగిందనే విషయం బయటికి రాదని ప్రామిస్ కూడా చేశాడు. హెల్త్ బులెటిన్స్ కూడా రిలీజ్ చేయనని ఖచ్చితంగా చెప్పాడు. సమీరా ఇంకా ప్యానిక్ కాసాగింది. ఆమెకేం చేయాలో పాలుపోలేదు. నన్ను గోతులోకి లాగాలని చూస్తే అదే గోతులోకి నిన్ను తోసేస్తా అని మధు చెప్పిన మాటలే గుర్తుకొచ్చాయి. వీళ్ళందరి చేత ఇంత పక్కా ప్రూఫ్స్తో నిజాలు కక్కిస్తుంది మధు అని తను అస్సలు ఊహించలేదు. కొంపదీసి మధు నిజంగానే వినోద్కి గర్ల్ ఫ్రెండా అని మొదటిసారి డౌట్ వచ్చింది సమీరాకి. ఇంకా ప్రెస్ మీట్ అయిపోలేదు. మళ్ళీ విశ్వేశ్వరరావు నించున్నాడు. ఇప్పుడు మధు తరపున లాయర్ హరినాథరావు గారు మాట్లాడతారు అని చెప్పి కూర్చున్నాడు. హరినాథరావు గారు లేచి గొంతు సవరించుకుని, అందరికీ నమస్కారం. పై రుజువులన్నీ చూసిన మీదట మధు మీద కావాలనే సమీర కుట్ర చేసిందని మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. తన మీద కుట్ర చేసినందుకు, తన మీద తప్పుడు ఆరోపణలు చేసినందుకు, ఇన్ని రోజులుగా తనని మానసికంగా హింసించినందుకు, తనని మూవీ అసోసియేషన్ నుండి బ్యాన్ చేయించినందుకు, తన నట జీవితానికి బలవంతంగా ముగించాలనుకున్నందుకు, అన్నిటికన్నా ముఖ్యంగా తన పరువు తీయాలని ప్రయత్నించినందుకు సమీరా మీద పరువు నష్టం దావాతో పాటుగా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.
మూవీ అసోసియేషన్ వెంటనే మధు మీద విధించిన నిషేధాన్ని ఎత్తేయని పక్షంలో మూవీ అసోసియేషన్ మీద కూడా కేసు నమోదు చేయబడుతుంది. ఇన్ని రోజులుగా తన మీద మోపబడిన కుట్రల కారణంగా మానసికంగా ఎంతో బాధపడిన మధు రిపోర్టర్స్ అడిగే ప్రశ్నలకి సమాధానం ఇచ్చే స్థితిలో లేనందున ఈ ప్రెస్ మీట్ ఇంతటితో ముగిస్తున్నాం, ధన్యవాదాలు అని చెప్పి నమస్కారం పెట్టాడు. రిపోర్టర్స్కి ప్రశ్నలు అడిగే అవకాశం అస్సలు ఇవ్వలేదు. రిపోర్టర్స్ పిలుస్తున్నా పట్టించుకోకుండా విశ్వేశ్వరరావు మధుని రామ్మ మధు అని లోపలికి తీసుకెళ్ళిపోయాడు. వారిద్దరి వెనకాలే డానియల్, ధర్మారావు, హరినాథరావు గారు కూడా నడిచారు. మధు కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. విశ్వేశ్వరరావు మధుని లోపల ఆఫీస్ వద్దకు తీసుకెళ్ళి నువ్వు లోపలికి వెళ్ళమ్మా అన్నాడు. మధు లోపలికి వెళ్ళేసరికి విరాట్, వినోదులున్నారు. How is it Madhu అని అడిగాడు విరాట్. మధు సంతోషాన్ని ఆపుకోలేకపోయింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి విరాట్ని గట్టిగా హగ్ చేసుకుంది. Thank you Virat, thank you so much అంది. విరాట్ కూడా మధుని హత్తుకొని ఆమె తలని ప్రేమతో నిమిరాడు. పక్కనే ఉన్న వినోద్ చిన్నగా దగ్గి, వదినా నేను జలస్ ఫీల్ అయ్యేలా చేయకు ప్లీజ్ అన్నాడు. మధుకి అర్థమై విరాట్ కౌగిల్ నుండి బయటికి వచ్చి వినోద్ కేసి కోపంగా చంపేసేలా చూడసాగింది. మా అన్నయ్యకి నువ్వు thanks కాదు చెప్పవలసింది, I love you అన్నాడు వినోద్ నవ్వుతూ. విరాట్ సీరియస్గా చూసి, వినోద్ ఇంటికి వెళ్ళడానికి కార్ రెడీ చేయి అన్నాడు. వినోద్కి నోట మాట రాలేదు. అన్నయ్య నీ లవ్కి నేను హెల్ప్ చేస్తున్నాను అన్నాడు బాధగా. Thanks, but నా లవ్కి నీ హెల్ప్ అవసరం లేదు అన్నాడు సీరియస్గా విరాట్. కిలకిలా నవ్వింది మధు. కాసేపటికే movie association chairman Dayakarao Madhu మీద విధించిన నిషేధాన్ని ఎత్తేసి ఎత్తివేసినట్లుగా ప్రకటించి మధుకి క్షమాపణ చెప్పారు. సమీర ఇంత పెద్ద షాక్ని తట్టుకోలేకపోయింది. రూమ్లో ఉన్న వస్తువులన్నీ విసిరికొట్టింది. ఆహా అని అరుస్తూ కోపంతో తన జుట్టుని కూడా పీకేసుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.